రాయపర్తి మండలం కొత్తూరు గ్రామంలో మనం ఎస్సీ సెల్ రాష్ట్ర కో కన్వీనర్ కందికట్ల రాజయ్య గారి గృహంలో ఉన్నాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండేది, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో మీకు అనుకున్న స్థానం ఈ యొక్క పార్టీ కల్పించిందంటారా?
మొదట MFT news ఛానల్స్ వాళ్ళ యొక్క వాళ్ళకు మరియు ఈ ఛానల్ను వినేటువంటి శ్రోతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను గతంలో ఎంపీటీసీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ యొక్క విధానాన్ని నచ్చక నేను కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితున్నై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ని అయినా కూడా నన్ను గుర్తింపు చేసి రాష్ట్ర ఎస్సీసీఎల్ కో కన్వీనర్గా నాకు పదవి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అందుకు మా ప్రీతమ నేత ప్రీతమన్న గారికి, అలాగే దబ్బెట్టి రమేష్ అన్న గారికి, మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారికి, ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఆశయాలను వమ్ము చేయకుండా తప్పకుండా వారు ఏ ఉద్దేశంతో అయితే నాకు పార్టీ బాధ్యతలు అప్పగించారో తప్పకుండా కూడా నేను ఆ పార్టీకి సేవ చేయాలని నిర్ణయంలో ఉన్నాను.
సార్, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుపేద వర్గాలకు న్యాయం చేకూరుతుందంటున్నా?
తప్పకుండా కాంగ్రెస్ అంటేనే నిరుపేదల యొక్క పక్షపాతి. కాంగ్రెస్ పార్టీ అంటేనే నిరుపేదల యొక్క పక్షపాతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అనుకూలమైనటువంటి పార్టీ. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద పెద్ద నాయకులకు తప్ప వాళ్ళు సామాన్య జనానికి ఏమీ మేలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అలా కాకుండా విరుద్ధంగా అట్టడుగున ఉన్నటువంటి కడుబీదలను గుర్తించి వారికి ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, వాళ్లకు సన్నబియ్యం కానివ్వండి, ఏ విధమైనటువంటి వాళ్ళకు సహకారం జరగాలన్నా కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. గతంలో ఇందిరమ్మ ఇందిరమ్మ గారి హయాంలో పేదలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా సీలింగ్ భూములను, పంచరాలను పంపిణీ చేసి గృహస్థల ఇండ్ల ఇండ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకు గృహాలు మంజూరు చేయించి ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు తప్పకుండా మేలు చేసే ఒక పార్టీగా గుర్తింపు పొందింది. బీఆర్ఎస్ పార్టీలో అట్లా కాదు.
ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ కనుక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేది ఉంటే వారి యొక్క గ్రామాలలో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ వారికి విజయం సా విజయం లభించదు అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు నిర్వహించడం లేదని బీఆర్ఎస్ పార్టీ పలు పార్టీలు ఈ యొక్క పార్టీ పైన ఆరోపిస్తున్నాయి. వాస్తవేనా?
చాలా పొరపాటు అండి. ఈ రోజులో ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి గౌరవులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను పబ్లిక్లో చాలా హైలైట్గా ఉన్నాయి. కాకుండా ఇంకోటి ఏంటిది, కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చడం కోసం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పార్టీ తరఫున నిర్ణయం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపితే కేంద్ర ప్రభుత్వం దాన్ని కాలయాపన చేస్తూ ఒక రకంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. కాదు, ఏ రోజైనా కూడా ఈ ఈ రోజైనా కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ కనుక డిక్లేర్ అయితే వందకు వంద శాతం సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో పబ్లిక్ ఉన్నారు. తప్పకుండా అలాంటిది ఆ అపోహ వాళ్ళ అపోహ మాత్రమే.
కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగుల కోసం ఈ యొక్క ప్రభుత్వం
చాలా మంచి కార్యక్రమాలు చేసింది. గత ప్రభుత్వం పది సంవత్సరాలు నిరుద్యోగుల సమస్యలను పట్టించుకోలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, ఇవ్వలేదు, ఉద్యోగాలు కల్పించలేదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కనీసం ఒక యాభై ఐదు అరవై వేల ఉద్యోగ ఉద్యోగాలను అవకాశాలు కల్పించి ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నిరుద్యోగ సమస్య చాలా వరకు పరిష్కరించడం జరిగింది. ఇంకా కూడా ఈ ప్రభుత్వానికి మూడు సంవత్సరాల గడువు ఉంది. మూడు సంవత్సరాల్లో కూడా ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి చదువుకున్న నిరుద్యోగులకు వాళ్ళ యొక్క ఆశలను, వాళ్ళ యొక్క కలలను నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని నేను తెలియజేస్తున్నాను.
రాబోయే అటువంటి ఎన్నిక ఎంఏ ఎమ్మెల్యే ఎన్నికలలో పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం. మరియు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సుమారు లక్ష మెజార్టీతోటి రాబోతున్నారనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవేనా?
ఇది చాలా పొరపాటు అండి. మా ఎమ్మెల్యే గారు డైనమిక్ అండ్ యంగ్ లీడర్, మళ్ళీ అందులో మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు జాన్సన్ ఝాన్సీ రెడ్డి గారు, వారి యొక్క కష్ట ఫలితము ఇరవై నాలుగు గంటలు మా యొక్క పాలకుర్తి ప్రజలను కంటిలో లెప్పలాగా రెప్పలాగా చూసుకుంటూ వారి యొక్క సకల శక్తిని ఒడ్డి మా ప్ర పాలకుర్తి ప్రజ ప్రజల యొక్క సౌకర్యాల కోసం చూస్తున్నారు. మా ఎమ్మెల్యే గారికి పార్టీ అధిష్టానంలో కానివ్వండి, ప్రభుత్వంలో కానివ్వండి, పబ్లిక్లో కూడా ప్రజల్లో కూడా మంచి పేరు వచ్చింది. ఆ మేడం ఆ మా ఎమ్మెల్యే గారికి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం పబ్లిక్లో వచ్చేసింది. ఆమె మళ్ళీ కూడా కనీసం తక్కువలో తక్కువ అరవై వేల మెజార్టీతో గెలిచి గెలుస్తారు, తప్పకుండా గెలిపిస్తాం. కార్యకర్తలు అందరూ కూడా నడుం కట్టుకొని సిద్ధంగా ఉండడం జరిగింది. బీఆర్ఎస్ కానీ దయాకర్ రావు గారు కానీ వాళ్ళు కనేటువంటి కళలు మాత్రం కల్లా ఖచ్చితంగా ఏ విధంగానైతే దయాకర్ రావు గారు నాలుగైదు సార్లు గెలిచిండ్రో మా యశస్విని రెడ్డి గారు ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఈ మా ఎమ్మెల్యేగా మళ్ళీ నాలుగైదు సార్లు గెలుస్తారు. అవన్నీ వాళ్ళ యొక్క అపోహ, వాళ్ళ యొక్క దురాలోచన మాత్రమే తప్ప లేదు. పబ్లిక్లో మా ఎమ్మెల్యే గారికి మంచి కరిష్మా ఉంది, అట్లేం లేదు.
మీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కాంగ్రెస్ పార్టీని మరి కార్యకర్తలను సరి అయిన రీతిలో పని చేయకుండా ఉండడంతో రానున్న రోజుల్లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి ఎమ్మెల్యే పదవిని బంగారు పళ్ళెంలో పెట్టి ఇచ్చినట్లే అని ఆ పార్టీ వాళ్ళు భావిస్తున్నారు. దీనిపైన మీ యొక్క వివరణ ఏంది?
బీఆర్ఎస్లు చెప్పేటువంటి ప్రతి మాట కూడా తప్పు, వాళ్ళ ఆలోచన తప్పు విధానము. మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానివ్వండి, ప్రజలను కానీ వారి కంటికి రెప్పలా కాపాడుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా మా నియోజకవర్గంలో ఒక సమ్మక్క సారక్క దేవతలలాగా ప్రతి కార్యక్రమానికి ముందంజలో ఉండి ప్రతి సమస్యను పట్టించుకొని ప్రజలకు లోతుగా చొచ్చుకుపోయి అట్టడుగున ఉన్నటువంటి పేద పేదవాళ్ళకు కూడా మంచి పరిచయమై ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల వలన వారు అలాంటిది ఏం లేదు, అందరినీ మంచిగా చూసుకుంటున్నారు. తప్పకుండా వాళ్ళు మళ్ళీ గెలుస్తారు, దాంట్లో డౌట్ లేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మళ్ళీ రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా దాంట్లో మాత్రం ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమేనా?
తప్పకుండా ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు లేక ప్రజలందరూ కూడా ఒక అమోఘమైనటువంటి కోరికలో ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులను, ఎంపీటీసీలను, ఇంకా స్థానిక నాయకులందరినీ గెలిపించడానికి ప్రజలందరూ కూడా మంచి ఉత్సాహంలో ఉన్నారు. వందకు వంద శాతం సర్పంచ్ సర్పంచులు ఎంపీటీసీలను ఖచ్చితంగా గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి కూడా మేమందరం కార్యకర్తలందరం కూడా పట్టుదలతో ఉన్నాం. మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఝాన్సీ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా మంచి పట్టుదలతోటి మంచి ఉత్సాహంతో ఉన్నాం. పక్కా గవర్నమెంట్ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల వలన
ఇప్పటి వరకు మీరు గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి చేసిండ్రు? మీ యొక్క కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో ఇప్పటివరకు ఏం అభివృద్ధి చేశారని గ్రామాలలో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది?
ఇప్పటి వరకు పద్దెనిమిది నెలలైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసి. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ చేయనటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. కొన్ని ఉదాహరణ చెప్తున్నానండి. ఇందిరమ్మ ఇల్లు తీసుకోండి. ఇవాళ పేదలకు, నిరుపేదలకు వారి యొక్క కలలను సాకారం చేసేటువంటి ఉద్దేశంతో ఇల్లు పెట్టడం జరిగింది. అలాగనే రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగనే సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. రైతు బంధు, తర్వాత మన పంటలకు ఇప్పుడు పంటలకు మన ఏమంటారండి సబ్ రైతు రైతు బంధు, ఈ అన్ని రకరకాలుగా
రైతు రైతు బంధు, బోనస్.
బో రైతులకు బోనసు, రకరకాలైనటువంటి సంక్షేమ పథకాలు చేస్తున్నారు. గత బీఆర్ఎస్ పార్టీ మాటలు చెప్పడమే కానీ మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చేతుల ప్రభుత్వం. ఇది మొదటి నుంచి ఉన్నటువంటిదే. ఇందిరమ్మగా ఇందిరమ్మ హయాం నుండి మొదలు పెడితే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుండి మొదలు పెడితే ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి హయాం వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ అనేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల గుండెల్లో నిలిచేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇది.
మీ యొక్క విలువైన సమయాన్ని మా యొక్క న్యూస్కు ఇచ్చినందుకు thank you sir.
Thank you sir, thank you sir.